హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని H V S nine channel నుండి. ఈరోజు మీ ముందుకు మంచి వీడియో తీసుకురాబోతున్నాను. అదేంటంటే కార్వార్లో కార్వార్ దగ్గరలో ఉన్న అలగా గ్రామంలో పెరాలసిస్ స్ట్రోక్ తగిలిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, అక్కడికి ఎలా వెళ్ళాలి, ట్రైన్ ద్వారా వెళ్తే ఎలా, బస్సు ద్వారా వెళ్తే ఎలా అనేది మీకు చూపిస్తాను. నేనైతే ఇప్పుడు ట్రైన్ ద్వారా వెళ్తున్నాను. నేనైతే గుంటకల్ నుండి వెళ్తున్నాను. ఈ ట్రైన్ అయితే తిరుపతి నుండి ఒక ట్రైన్ ఉంది, హైదరాబాద్ నుండి కూడా ఒక ట్రైన్ ఉంది. గుంటకల్ నుండి అయితే ప్రతి వీక్లో టూ టైమ్స్ ఉంది, బుధవారం గురువారం టూ టైమ్స్ ఉంది. ఈ ట్రైన్కి వెళ్తే గుంటకల్ నుంచి మడ్గావ్ అనే వాస్కో కాకుండా దానికన్నా ముందు వస్తుంది మడ్గావ్ అనే ఒక స్టేషన్, అక్కడ దిగాలి. అక్కడ నుండి టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో నీకు కార్వార్ వస్తుంది. కార్వార్ నుంచి నీకు అలగా గ్రామంకి ట్రీట్మెంట్ కోసం వెళ్ళొచ్చు. లేదా కార్లో వెళ్ళే వాళ్ళు హుబ్లీ వెళ్ళి హుబ్లీ నుండి దాదాపుగా ఫైవ్ అవర్స్ జర్నీ ఉంటుంది. కార్లో అయితే త్రీ త్రీ అవర్స్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి కానీ వెళ్ళొచ్చు. ఈ ట్రీట్మెంట్ చాలా బాగుంటుందని చాలామంది చెప్తున్నారు. ఒకవేళ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు తీసుకెళ్తే స్ట్రోక్ తగిలిన తర్వాత వెంటనే బాగవుతుందని కూడా చాలామంది ట్రీట్మెంట్ ఇస్తారు ఆ హాస్పిటల్లో. మీరు ఎవరైనా గోవాకి కూడా వెళ్తుంటారు. గోవాకి వెళ్ళిన వాళ్ళు కూడా అలాగే వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకోండి. ముందుగా ఫ్యూచర్లో ఏది రాకుండా, అంటే పక్షవాతం అలాంటివి ఏవి రాకుండా కూడా ఇంజెక్షన్ వేస్తారు, వేయించుకోండి. ఎందుకంటే ఈ వీడియో చాలామంది పక్షవాతం స్ట్రోక్ రాగానే ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తే మంచి ట్రీట్మెంట్ ఉందని ఉంటుందని చాలామంది ఆలోచిస్తుంటారు. ఏం ఆలోచించకండి. స్ట్రోక్ కొట్టిన వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ లేదా ఫార్టీ ఎయిట్ అవర్స్లో అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటే అక్కడి నుండి హ్యాపీగా నడుచుకుంటూ వస్తాడ వస్తారని చాలామంది అంటున్నారు. సో అక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో వీడియోలో చూపిస్తాను, పూర్తిగా చూడండి. ఇలాంటి వీడియో చాలామందికి అవసరం ఉంటుంది, వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, చూడండి, పూర్తిగా వీడియో చూడండి. ఇదే మడ్గాన్ రైల్వే స్టేషను. గుంటకల్ నుండి వచ్చిన తర్వాత ఇక్కడే దిగి ఎర్లీ మార్నింగ్ దిగాను చూడండి. చూస్తున్నారు కదా రైల్వే స్టేషన్. ఇక్కడ నుండి కూడా చుట్టుముట్టు ఉన్న గో గోవా బీచ్లకు కూడా వెళ్ళొచ్చు. ఇది మడ్గావ్ రైల్వే స్టేషన్. ఇక్కడ నుండి కార్వార్ బస్ స్టాండ్కి వెళ్ళాలి. ఇక్కడ దాదాపు మన బైక్లో వదులుతాము, లేదంటే ట్యాక్సీ తీసుకుని అంటారు. ఏం తీసుకునే అవసరం లేదు. స్టేషన్ బయటకు వెళ్తే బస్సులు వస్తాయి, బస్సులో నుండి వెళ్ళొచ్చు, కార్వార్ బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు.
ఒకవేళ గుంటకల్ నుండి వస్తే గుంటకల్ నుండి వచ్చి కార్వార్కి ట్రైన్లో వెళ్ళే వాళ్ళకి ఇక్కడ దిగాలి. ఈ రైల్వే స్టేషన్లో దిగి ఇక్కడ నుంచి one and half two hour పడుతుంది కార్వారు. రైల్వే స్టేషన్ నుండి ఈ బస్సులో వచ్చాము. ఇదే మెయిన్ కార్వార్కి వెళ్ళే బస్ స్టాండు. రైల్వే స్టేషన్ నుండి ఇక్కడికి థర్టీ ట్వంటీ రూపీస్ తీసుకున్నాడు. అదే బైకు బైక్లో అయితే హండ్రెడ్ రూపీస్ అడిగారు. ఇదే కార్వార్కు వెళ్ళడానికి ఇక్కడికి వస్తే చాలు, అలాంటి చిన్న బస్సుల్లో ఎక్కి. ఇది మడ్గాంలోని bus stand, R T C bus stand. అంటే చాలా తక్కువ ఖర్చులో అయిపోగొట్టుకోవచ్చు. కొంతమంది గోవాకు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారు. కొంతమంది గోవాకు వచ్చి అక్కడ కనిపించే పిల్లలంతా గోవాకు వచ్చిన వాళ్ళే. ఇప్పుడు మనం ఇది కార్వార్కి బస్సు ఎక్కడుందో కనుక్కొని ఈ బస్సులో వెళ్ళాలి. కార్వార్కి బస్సు ఎక్కడుందో కనుక్కొని బస్సులో వెళ్ళాలి. అన్నా, కా కార్వార్ కార్వార్ బస్ కా కౌన్ సా कहाँ है कारवार गाड़ी? ఏ అమ్మ వాడు సరిగ్గా చెప్పట్లేదు. ఏసీ బస్సు కార్వార్కి పోయేది. టికెట్ ఎంత ఉంటుందో తెలియదు కానీ one one and half hour journey ఉంటుంది. కార్వార్ ఇది ఏసీ బస్సు చూడండి. కార్వార్కి వెళ్ళే ఏసీ బస్సులు ఉన్నాయి, నాన్ ఏసీ బస్సులు కూడా ఉన్నాయి. కాకపోతే ఏసీ బస్సులే మేలు, ఎందుకంటే ఫారెస్ట్ నుండి వెళ్తుంది కాబట్టి ఏసీ బస్సులో అయితే కూడా చాలా బాగుంటుంది.
ఇది ఏసీ ఎలక్ట్రికల్ బస్ ఇది.
అందుకే ఏసీ బస్సులో వెళ్తున్నాం. ఇంకా కార్వార్ సిటీ, కార్వార్ కాదు ఇది, ఇది మడ్గాన్ సిటీ. ఇది మీకు ఒకటి చెప్పాలి, గోవా వెళ్ళే వాళ్ళు కూడా ఈ మడ్గాన్ సిటీ నుంటే సిటీకి వచ్చి కానీ, ఇది గోవానే, మడ్గాన్కి వచ్చి కానీ బీచ్లకు వెళ్తారు. ఇక మీరు చూస్తున్నారు కదా, ఇదే మొత్తం మడ్గాన్ సిటీ. సిటీ పెద్దగా ఉంది, జనాలు తక్కువ ఉన్నారు. ఓకే, మనం కార్వార్ అంటే కార్వార్ కర్ణాటక వస్తుంది, మడ్గాన్ వచ్చేసి కేరళ వస్తుంది, గోవా. మనం ఇక్కడ నుండి కార్వార్కి వెళ్ళేట వెళ్ళేటప్పటికి కర్ణాటక బార్డరు ఎంటర్ అయిన తర్వాతనే మనము కార్వార్కి వెళ్తాము. ఈ ఈ సిటీలో మడ్గాన్ సిటీలో కూడా ఎన్నో పురాతనమైన ఇండ్లు చూస్తున్నారు కదా, చర్చిలో చర్చి చూడండి, పురాతనమైన చర్చిలు, ఇండ్లు చూడ్డానికి నిజంగా చాలా బాగుంటుంది. అదే ఎర్లీ మార్నింగ్ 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 అయితే ఇంకా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఏసీ బస్సులో వెళ్తూ ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళడం ఎంతో హ్యాపీగా అనిపించింది నాకైతే. మీరు కూడా ఒకవేళ ఒకవేళ వెళ్ళాలనిపిస్తే ఒక టికెట్, బస్ టికెట్ చూడండి, only eighty three rupees ticket. Madgaon to Karwar eighty three rupees, చాలా తక్కువ అండి. గుంతకల్ నుంచి నేను నేనైతే బస్సులు అయితే సారీ ట్రైన్స్ అయితే తిరుపతి నుండి ఒక ట్రైన్ వస్తుంది, హైదరాబాద్ నుండి ఒక ట్రైన్ వస్తుంది. కానీ రెండు ట్రైన్లు గుంతకల్ మీదే వెళ్తాయి. గుంటకల్కి వచ్చిన తర్వాత రెండు ట్రైన్లు జాయింట్ అవుతాయి. రెండు ట్రైన్లు, తిరుపతి నుండి వచ్చిన ట్రైను, ఇక్కడ హైదరాబాద్ నుండి వచ్చిన రెండు ట్రైన్లు గుంటకల్లో జాయింట్ అయ్యి ఒక ట్రైన్గా వెళ్తుంది. సో హైదరాబాద్ నుండి వచ్చేవాళ్ళు రావచ్చు, తిరుపతి నుండి వచ్చేవాళ్ళు రావచ్చు. ట్రైన్ అయితేనే మేలు. ట్రైన్ అయితే రిజర్వేషన్ మూడు వందలు మూడు వందల యాభై ఉంది. నేను నా రిజర్వేషన్ దొరకలేదని నార్మల్ మామూలు జనరల్ కంపార్ట్మెంట్లో వెళ్ళాను నేను. ట్రైన్ అయితే మేలు. ఒకవేళ కార్వార్కు వెళ్ళాలి అనుకునే వాళ్ళు వ్యక్తి బాగున్నాడు లే, ఇంకోటి ఒకవేళ నీకు ట్రైన్కి తీసుకొచ్చిన వ్యక్తిని మడ్గాన్ నుంచి మడ్గాన్ రైల్వే స్టేషన్ ముందరే ఏ టు ట్యాక్సీలు కూడా ఉంటాయి. చూడండి చర్చి ఎలా ఉందో, ట్యాక్సీలు కూడా ఉంటాయి, ఆ ట్యాక్సీల్లో కానీ తీసుకెళ్ళవచ్చు. అంటే అక్కడ నుండి రావాలంటే కొంతమంది పాపము డబ్బులు ఉండాలి కదండి, అది దాని గురించి చెప్తున్నాను. మీరు ఒకవేళ ట్రా మీరు కార్ తీసుకుని వెళ్ళే వాళ్ళైతే కార్ తీసుకుని హుబ్లీ నుండి హుబ్లీ నుండి ఘాట్ రోడ్ ఉంది, ఘాట్ ద్వారా వెళ్ళొచ్చు. కార్ తీసుకుని అయినా బస్సుకు వచ్చిన వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా మీకు ఈ ట్రైన్ ఉండేది మడ్గాన్ గోవా ట్రైన్ ఉండేది ఓన్లీ బుధవారం గురువా గురువారం మాత్రమే ఉంటుంది. మిగతా వారాల్లో వెళ్ళాలనుకునే వాళ్ళు కంపల్సరీ హుబ్లీలో దిగి హుబ్లీ నుండి కార్వార్కి బస్సులు ఉన్నాయి, మెంబర్ ఆఫ్ బస్సులు ఉన్నాయి, చాలా బస్సులు ఉన్నాయి. ఆ బస్సులో కూడా నేను కూడా బస్సులోనే వెళ్ళాను చాలాసార్లు. ఎందుకంటే బుధవారం గురువారమే పెట్టుకోవాలంటే కాదు కదా, అందుకోసము కొంతమంది బస్సుకు వెళ్ళే వాళ్ళైతే కంపల్సరీ హుబ్లీకి వచ్చి హుబ్లీ నుండి వెళ్ళొచ్చు. హుబ్లీ నుండి అయితే కారు వరకు దాదాపు ఫోర్ అవర్స్ జర్నీ ఉంటుంది బస్సులోన. కారులో అయితే త్రీ త్రీ అండ్ హాఫ్ జర్ అవర్స్ ఉంటుంది. ఎందుకంటే రోడ్డు ఘాట్ రోడ్లో వెళ్ళాల్సి వస్తుంది. అందుకే చాలామంది ట్రైన్కి వెళ్ళాలి, ఎటు వెళ్ళాలో ఎట్లు వెళ్ళాలో తెలియని వాళ్ళకైతే ఇది చాలా ఈజీగా ప్రాసెస్. అది గురు బుధ గురువారాల్లో నార్మల్ నీకు నార్మల్ నీకు జనరల్ కంపార్ట్మెంట్ కూడా ఫ్రీగానే ఉంటుంది. అది విషయం చెప్పండి. చూడండి, మీరు చూస్తున్నాక ఇక మనం ఇక్కడ ఎంటర్ అవుతున్నాం చూడండి. ఇప్పుడు గోవా నుండి కర్ణాటక రాష్ట్రంలోకి ఎంటర్ ఎంటర్ అవుతున్నాం. ఇదే check post, Karnataka check post ఇదే.
ఇక్కడ నుండి కర్ణాటక స్టార్ట్ అవుతుంది. వర్షాలు చాలా పడతాయంట, కానీ మనం వెళ్ళినప్పుడు వర్షాలు ఏం పడలేదు. కానీ హ్యాపీగా అంతా చూడగలము. ఇది సముద్రం చూడండి, కార్వార్ దగ్గర ఉన్న సముద్రం. కార్వార్లో కూడా బీచ్ ఉంది. ఒకవేళ ఇక్కడ స్టే చేసే వాళ్ళు కూడా ఇక్కడ బీచ్లో కూడా ఎంజాయ్ చేయొచ్చు. మనం ఇక్కడికి వెళ్ళాం కాబట్టి బీచ్ దాకా వెళ్ళలేదు. ఇదే సముద్రము. సముద్రం పైన వంతెన ఉంది, వంతెన మీద వెళ్తున్నాము. ఈ వంతెన దా దాటిన తర్వాత కార్వార్ వస్తుంది. అది అప్పట్లో వర్షాలు వచ్చినప్పుడు తెగిపోయిన వంతెన అక్కడ కనిపించింది. మరి ఇక్కడ వర్షాలు వచ్చి చాలా ఇదైనప్పుడు పాత బ్రిడ్జిలేండి, కొత్త బ్రిడ్జి పక్కనే ఉంది. చేపలు పట్టేవాళ్ళు ఒకవేళ టైం ఉంటే ఇక్కడ కార్వార్లోనే హ్యాపీగా సముద్రం పక్కన చూడు చూసుకుంటూ ఉండొచ్చు. మనం వెళ్ళలేదు ఇంతవరకు అయింది మనకు. ఇది కార్వార్ బస్ స్టాండ్.
ఇదే కార్వార్ బస్ స్టాండ్. మడ్గావ్లోన ఏడు గంటలకు ఎక్కాము, తొమ్మిది ఇరవైకి తెచ్చి దింపాడు. అంటే మామూలుగా రెండున్నర గంటలు రెండు గంటల లోపే వస్తుంది. అక్కడ కొద్దిగా కేరళలో కొద్దిగా చిన్న చిన్న రోడ్లు కదా, యాక్సిడెంట్ జరగడం వల్ల ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. ఇదే ఇక్కడ నుంచి కార్వార్ హాస్పిటల్కి వెళ్ళేకి మరి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు వెళ్ళాలి. ఇదే కార్వార్ బస్ స్టాండ్. మార్నింగ్ సెవెన్కి ఎక్కితే మడ్గావ్లో ఇక్కడ నైన్ ట్వంటీకి దిగుతున్నాము. ఓకే, ఇక్కడ టిఫిన్ చేసి వెళ్తాం.
దిగంగానే టిఫిన్కి వెళ్ళాము. చూడండి, ఇది బొంతల్ అంట, బొంతల్.
ఏదో బంద్.
మీకు ఈ ఈ టిఫిన్ పేరు కర్ణాటక వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే దాని పేరు చెప్పండి, కామెంట్ చేయండి. బొంతల్ అంట, బొంతలు. ఇంకా ఇదే బీచ్. వర్షం బాగా పడినట్టుంది. ఇదే బీచ్. ఓకే, ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. తెలియని వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ఇంక ఇక్కడ నుంచి కార్వార్ నుంచి దాదాపు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. అదే బస్సులోనే వెళ్తున్నాం మేము. నేను మేము కాదు, నేను ఒక్కనే వెళ్తున్నాను. బీచ్ ఇది. వెళ్ళొచ్చండి, వెళ్ళి హ్యాపీగా. మీరు గోవాకి వెళ్ళిన వాళ్ళు కూడా జస్ట్ ఒక five hours six hours time తీసుకుంటే వెళ్ళి రావచ్చు హ్యాపీగా.
ఇదే కార్వార్ సెయింట్ మేరీ హాస్పిటల్కు వెళ్ళే దారిలో వెళ్తున్నాము, బస్సులో వెళ్తున్నాము. చుట్టూ కొండలు, హాస్పిటల్ కూడా చుట్టూ కొండల మధ్య ఉంది. ప్రకృతి వైద్యం మాదిరి చాలామందికి దిగేసాము చూడండి, ఇక్కడ దిగేసాము.
ఇదే Karwar hospital స్టాపు.
Correct hospital stage దగ్గర దిగాము. ఇక్కడ నుండి హాస్పిటల్ జస్ట్ అంతా త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరమే ఉంటుంది.
కార్వార్ కార్వార్ నుండి ఇక్కడికి ఇరవై కిలోమీటర్లు అవుతుంది. ట్వంటీ ఎయిట్ రూపీస్ తీసుకున్నాడు. ఇదే దారి ఇట్లా పోయేది. Saint Mary's centre diabetic. ఇదే స్టాపు. కార్వార్ నుండి వస్తే ఇదే స్టాపు. ఈరోజు క్లౌడ్ బాగా ఫుల్గా ఉన్నట్టుంది. హోటల్స్ ఈ కార్వార్లో ఉండే వాళ్ళకి ఇవే తప్పదు. కాకపోతే మన ఆంధ్ర ఫుడ్ దొరకదు ఇక్కడ. ఆంధ్ర ఫుడ్ అస్సలు, కర్ణాటక ఫుడ్ కూడా దొరకదు. ఇక్కడ కార్లు పోయేటప్పుడు టోకెన్ తీసుకుని పోవాలా. కార్లకు కూడా బాగా పార్కింగ్ బాగా ఫుల్ ఉంది. ఇక్కడ ఎక్కువ మన ఆంధ్ర వాళ్ళు ఎక్కువ వచ్చేది. ಹೌದು, Sudhakar.
Phone number
Phone number eight four double nine
eight four double nine
triple nine triple nine.
triple nine ವಾಪಸ್ ಟ್ರಿಪಲ್ ನೈನ್ ಟ್ರಿಪಲ್ ನೈನ್.
ಹ್ಞೂ ಹಾಂ ಹಾಂ ಇನ್ನೂ ಎರಡು ನೈನ್.
ಹಾಂ ಹಾಂ ಹೌದಾ?
ಹಾಂ, two eight nine
ಹಾಂ, two eight
eight nine. ಎಲ್ಲಿ ಕೊಡಬೇಕಿದು ಟೋಕನ್?
thirteen number end, thirteen number one three ಹದಿಮೂರು ನಂಬರ್ ಎಂಡು ಇದೆ.
ಹಾಂ, one three.
ಅಲ್ಲಿ ಹೋಗಿ ನಿಮ್ದು ಕೇಸ್ ಪೇಪರ್ ಮಾಡಿದ್ರೆ ಇದು ತೋರ್ಸ.
ಆಮೇಲೆ ಹಾಗೆ ನಾ ನಮ್ಮದು ಬುಕ್ ಐತ್ರಿ, ಬುಕ್ ಐತಿ ನಮ್ಮತಲ್ಲೇ ಅಲ್ಲೋ.
ನಂಬರ್ ಆಮೇಲೆ ಅವರೇ ಹೇಳ್ತಾರೆ. ಹಾಂ ಹಾಂ, ಅಲ್ಲೇ ಹೋಗು ಮತ್ತೆ ಆಯ್ತಾ? ಹಾಂ, ಅಲ್ಲಿ ಹೋಗ್ರಿ.
ಹಾಂ, Okay okay.
ఫస్ట్ ఇక్కడ టోకెన్ రాపించుకోవాలి కొత్తగా పోయిన వాళ్ళు. ఇంత మునుపు ఇంజక్షన్ చేసుకున్న వాళ్ళు అయితే బుక్ తీసుకుని, ఆల్రెడీ బుక్ ఉంటుంది కాబట్టి బుక్ తీసుకుని పోవాలి. ఇది చూడండి హాస్పిటల్. టోకెన్ నంబర్ అరవై తొమ్మిది నాది. అరవై తొమ్మిది మంది అప్పుడే పోయినారు. చూడండి అంతా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. ఇక్కడ పార్కింగ్ ఉంటుంది, ఇక్కడ కార్ పార్కింగ్. ఇదే మైన్ హాస్పిటల్, ఇదే మైన్ హాస్పిటల్. ఇది అడ్మిట్ చేసుకునే వాళ్ళని కూడా దీంట్లోనే చేసుకుంటారు. టాబ్లెట్స్ కూడా ఇక్కడ మెడికల్ షాప్లోనే వస్తుంది. ఎక్స్రే, స్కానింగు, మరి సిటీ స్కాను అన్నీ ఉన్నాయి. కూర్చోవడానికి ఆహ్లాదకరమైన వాతావరణము అన్నీ ఉన్నాయి. ఎక్కువ ఇక్కడికి మన ఆంధ్ర వాళ్ళు ఎక్కువ వస్తారు. నా నంబర్ వచ్చేసి
ನೂರ ಇಪ್ಪತ್ತಾರು ಐತಿ, ಒನ್ ಟ್ವೆಂಟಿ ಸಿಕ್ಸ್ ತೊಂಬತ್ತು ಹೋಗೈತೆ.
తొంభత్తు. ఓపీ కార్డు ఇది.
బాగా నీకు అంటాడు బాగా అంటాడు పెరిగింది ఆరు నెలల
ఇక్కడ ఓపీ చూస్తారు.
వచ్చింది చేపించింది అది ఇది అని అవి పెట్టి
ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, ఇంత మునుపు బుక్ ఇచ్చేవాళ్ళు, అంటే ఆ బుక్లో నా ట్రీట్మెంట్ గురించి మెడిసిన్ మొత్తం ఏ డాక్టర్ అటెంప్ట్ అయ్యా అటెంప్ట్ అయ్యారు, ఏ డాక్టర్ దగ్గర కన్సల్టింగ్ జరిగింది అనేది మొత్తం దాంట్లో ఉంటుండే. ఇప్పుడు బుక్ తీసేశారు. బుక్ తీసేసి జస్ట్ ఓపీ కార్డ్ అని ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డు తీసుకుని వెళ్ళాలి. అంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ బుక్ అయితే ఇస్తారు, కానీ మనకు బుక్ తిరిగి ఇవ్వరు. ఆ ట్రీట్మెంట్ ఏందన్నది జిరాక్స్ తీసి ఇచ్చేస్తారు. బిల్లు ట్యాబ్లెట్లు తీసుకున్న బిల్లు, మనకి ఏవైతే మందులు రాశారో అది జిరాక్స్ చేసుకొని మనకు బుక్ వాళ్ళే ఉంచేసుకొని అవి మనకి ఇచ్చిన ట్యాబ్లెట్లు మందులు ఇచ్చేస్తారు. ఇక్కడ మీరు చూస్తున్నది కార్లు మొత్తం అవి ట్రీట్మెంట్ కోసం వచ్చిన పేషెంట్ల కార్లు. ఇంత పార్కింగ్ ప్లేస్ ఇది, ఇంత చాలామంది వచ్చారు.
ఇది ఇంత పార్కింగ్ వస్తుంది.
దాదాపుగా ఆంధ్ర నుండి ఎక్కువ వెళ్తారు అక్కడికి. చాలామంది మటుకు ఆంధ్ర వాళ్ళే కనుక కనిపించారు. ఇక్కడ లోపల ట్రీట్మెంట్ ప్లేస్ ఇక్కడ నుండి డాక్టర్ల దగ్గరికి వెళ్ళి పంపిస్తారు ఇక్కడున్న సిస్టర్లు. సో లోపల వీడియో తీయడం not allowed, అయినా కొద్దిగా తీశాను, ఏమనుకోకండి. ఎందుకంటే లోపల పేషెంట్లు ఎలాగో ఉంటారో వాళ్ళని వీడియో తీయనియరు. బయట తీసుకున్నాను నేను. ఇక్కడ ట్యాబ్లెట్లు ఇచ్చేది ఇక్కడనే. అగో అక్కడ అక్కడ నిలబడ్డారు కదా, అక్కడే ట్యాబ్లెట్లు ఇస్తారు. ఇక్కడ ఇక్కడ అమౌంట్ పే చేసి అక్కడ అటు అటు సైడ్ ముందుకెళ్తే ట్యాబ్లెట్లు ఇస్తారు. ఓకే, ఈ వీడియో మొత్తం చూస్తున్నారు కదా, చూసిన వాళ్ళు మరొకరికి తెలియాలంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైనా నా సబ్స్క్రైబర్లు కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసి లైక్ కొట్టండి ప్లీజ్. ఇలాంటి వీడియోలు మళ్ళీ మీ ముందుకు రావాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.